గజాలకు పైబడి జాగా ఉన్న వాళ్ళు వంద శాతం చెల్లించాలి అలాగే జివో ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం జివో ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం నూట ఇరవై ఐదు గజాలలోపు నిర్మాణాలు ఉన్న స్థలాలు ఉచితంగా క్రమబద్ధీకరిస్తారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జీవో ఫిఫ్టీ నైన్ అడ్డుపెట్టుకుని విలువైన భూములను అక్రమంగా క్రమద్ధీకరించారని ఆరోపణలు ఉన్నాయి ఫైనాన్షియల్ డిస్టిక్లోనే ఇరవై ఎకరాలకు పైగా భూమిని కొట్టేసే ప్రయత్నాలు జరిగినట్లు ప్రభుత్వం గుర్తించింది ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జారీ చేసిన కన్వేయన్స్ డీడ్లను నిలిపివేసి లావాదేవీలపై నిషేధం విధించారు రెండు వేల ఇరవై ఏడు ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో రంగారెడ్డి మేడ్చల్ హైదరాబాద్ సంగారెడ్డి జిల్లాలో ముప్పై ఒక్క వేలు మిగతా జిల్లాలో ఇరవై ఆరు వేల దరఖాస్తులతో మొత్తం యాభై ఏడు వేల దరఖాస్తులు వచ్చినాయి సో వీటిలో ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది దరఖాస్తులను ఆమోదించి డిమాండ్ నోటీసులు జారీ చేశారు పదివేలకు పై మందికి పైగా ధరలు చెల్లించి కన్వేయన్స్ డీడీలు పొందగా మూడు వేల మందికి పైగా డబ్బులు చెల్లించినా డీట్లు జారీ కాలేదు ఈ ప్రక్రియ మధ్యలోనే అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జివో ఫిఫ్టీ నైన్ పోర్టల్ను ఆల్రెడీ మొత్తం జివో ఫిఫ్టీన్ పోర్టల్నే నిలిపేసింది కాంగ్రెస్ అధికారులకు వచ్చినాక సామాన్యులకు న్యాయం చేసేందుకే అయితే ఇప్పుడేం అంటే డిమాండ్ నోటీసుల మేరకు డబ్బులు చెల్లించిన వారు పాక్షికంగా చెల్లించిన వారు తనిఖీలు పూర్తి చేసిన వారు కన్వేయర్ డీడీలు పొందిన వారు సైతం ప్రభుత్వ నిధులతో నిషేధంతో భూములపై లావాదేవీలు నిర్వహించలేక ఇబ్బందులు పడుతున్నారు అర్హులైన వారికి హక్కులు కల్పించాలని అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు ప్రస్తుతం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి అక్రమాలను గుర్తించి అర్హులైన వారికి భూములను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం సన్నా కల్చేస్తుంది ఈ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించి రాష్ట్ర ఖజానాకు ఆదాయం తేవడంతో పాటు సామాన్యులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం అన్ని నివేదిక ప్రకారం ఈ జీవో అమలు చేయాలని నిలిపియాలని నిలిపివేయడానికి ముందు ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల ఆదాయం వచ్చింది మిగతా దరఖాస్తుల పరిష్కారం ద్వారా ఐదు వందల కోట్లు అధిక విలువ గల భూముల క్రమబద్ధీకరణ ద్వారా ఐదు వేల ఐదు వందల కోట్లు జీవో సెవెంటీ సిక్స్ నూట పద్దెనిమిది దరఖాస్తుల ద్వారా మూడు వందల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు సో ఆదాయ మార్గాలు అయితే వెతుక్కుంటున్నారు ఇది దీనికి సంబంధించిన జీవి ఎలవరస్ సంబంధించింది